ఈ నగరం గతంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నదన్నది మనందరికీ తెలిసిన అంశమే. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఎన్నికల ముందు చెప్పాం, ప్రశాంతమైన నగరం కింద దీన్ని తీర్చిదిద్దుతామని. దాంట్లో భాగంగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం తీసుకోవడం, కూటమి వచ్చిన మొదటి రోజు నుంచే అనేకమైన సమావేశాలు ఏర్పరిచి మహిళల్ని భాగస్వాములు చేసి సుమారు ముప్పై వేల మంది మహిళలతో చర్చించి నగరంలో అసాంఘిక శక్తులు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ కార్యకలాపాలు ఎక్కడ జరుగుతా ఉన్నాయి గుర్తించి నగరం అనేకమైన ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్స్ లో సీసీ కెమెరాలు పెట్టాం, లైటింగ్ పెడతా ఉన్నాం. కారకులైన వాళ్ళని గుర్తించి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలను ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వారితో పర్యవేక్షిస్తా ఉన్నాం. మహిళలు భాగస్వాములు చేయడం వల్ల ఈ రోజు వాళ్ళు ఎంతో ధైర్యంగా మా ముందుకు వచ్చి సమస్యలు చెప్పగలుగుతా ఉన్నారు. ఈ పదిహేను నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసిందన్నది అక్కడ రికార్డెడ్ గా ఉంది. నేను ఇచ్చింది కాదు, డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి తెచ్చిన డేటానే నేను మీకు చూపిస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టిన పీడీ యాక్ట్లు పదకొండు అయితే కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లోనే కట్టింది ఐదు పీడీ యాక్ట్స్. ఎన్డీపీఎస్ గంజాయి అయితే జీరో, ఎందుకంటే గంజాయి పెంచి పోషించేది వాళ్ళు కాబట్టి కట్టే ధైర్యం వాళ్ళకి లేదు. కానీ కూటమి పదిహేను నెలల్లో ఎనిమిది కట్టాం. రౌడీ షీట్స్ వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నూట పద్నాలుగు అయితే ఈ పదిహేను నెలల్లోనే తొంభై ఆరు రౌడీ షీట్లు కట్టించామని ఈ రోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. అందులో డెబ్బై నాలుగు రౌడీ షీట్స్, ఇరవై రెండు సెక్సువల్లీ అఫెండెడ్ షీట్స్. ఐదు సంవత్సరాల్లో నూట పద్నాలుగు అయితే పదిహేను నెలల్లో తొంభై ఆరా? అంటే ఈ తొంభై ఆరు అయినా పైనుంచి ఊడిపడ్డారా? మీ ప్రభుత్వంలో ఎందుకు కట్టలేకపోయారు? ఏంటి మీకు ఆ మోమాటం? మీ మనుషులా, మీ ప్రైవేట్ సైన్యమా, లేకపోతే ఇంకేమైనా ఇబ్బందులా? మేము కట్టి చూపించాం. ఇవి చేయడం వల్ల ఈ రోజున తప్పు చెయ్యాలన్న వాళ్ళలో భయం ఉంది, ఇంకా మారాల్సిన అవసరం కూడా ఉంది. గంజాయి కేసెస్ ఐదు సంవత్సరాల్లో రెండు వందల ఎనభై మూడు, కానీ కూటమి పదిహేను నెలల్లో ఎనభై ఒకటి. ఇది పదిహేను నెలలుగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం తీసుకొని అనునిత్యం కూటమి శాసనసభ్యుడిగా, కూటమి సభ్యులుగా మేమందరూ చేసిన కృషి.